హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము కర్కాటక రాశి వారి యొక్క రోజువారీ రాశి ఫలాలను తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఎవరైతే కర్కాటక రాశిలో నిరుద్యోగులు ఉన్నారో వారు శుభవార్తలను అందుకుంటారు. అలాగే చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ఆర్థిక పరిస్థితి మరింత పుంజుకుంటుంది. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణకున్న అవరోధాలను తొలగించుకోగలుగుతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క జీతభత్యాల విషయంలో అనుకూలత అనేది ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితి ఊహించిన రీతిలో మెరుగుపడుతుంది. స్నేహితుల ద్వారా సహాయ సహకారాలను అందుకుంటారు. ఇక ఈరోజు ఆస్తి వివాదాల్లో చిక్కుకుని ఎవరైతే బాధపడుతున్నారో వారికి అవి గట్టెక్కే కాలంగా చెప్పవచ్చు. ఇక ధార్మిక చింతనతో గడుపుతారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి తగిన సమయంగా చెప్పవచ్చు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి కావలసిన లాభాలు సమకూరుతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక కీలక సమాచారంతో కొంత మనశ్శాంతిని పొందుతారు. చిత్ర పరిశ్రమ వారికి, క్రీడాకారులకు మరింత ఉత్సాహంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు వచ్చిన అవకాశాలపై కొత్త ఆశలు చిగురిస్తాయి. ఇక ఈరోజు ముఖ్యంగా మహిళలకి కుటుంబ సభ్యుల యొక్క సలహాలు అనేవి ఎంతో మేలు చేస్తాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజు కర్కాటక రాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.